హాయ్ అండి, చాలామంది కామెంట్ చేశారు కదా చేపల పులుసు చేయండి అని, ఈరోజైతే చేస్తున్నాను. వర్షాకాలం వచ్చిందంటే చాలు చెరువులన్నీ నిండిపోతూ ఉంటాయి. మా ఊరి దగ్గరున్న చెరువులో అయితే చేపలు పడుతున్నారు. అప్పటికప్పుడు పట్టి అమ్మేస్తూ ఉంటారు లైవ్. కేజీ వచ్చేసి టూ ఫిఫ్టీ అంట. మీ సైడ్ రేట్ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఇందాక పేస్ట్ చేసిన పేస్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేయండి, టేస్ట్ బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, కారం వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని శుభ్రం చేసుకున్న చేప ముక్కల్ని వేసి ఒక్కసారి కలపండి. కలిపితే ఇప్పుడే కలపాలి, తర్వాత కలిపితే ముక్క చెదిరిపోతుంది, గుర్తుపెట్టుకోండి. మూత పెట్టేసి ఐదు నిమిషాల తర్వాత మూత తీశాను. చిక్కగా పిసుక్కున్న చింతపండు రసం వేసి చక్కగా ఉడికించుకోండి. ఈ రకంగా వేస్తే ఫైనల్లో కొంచెం ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకోండి. పైనుంచి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి చక్కగా ఉడికించుకోండి. గుమగుమలాడిపోతుందండి వాసన అయితే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది. వీడియో నచ్చితే ఒక్క చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్.